హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రావణిని. మేము ఆధార్ కార్డు అప్లై చేసాం, మా పిల్లలకి ఆధార్ కార్డు అప్లై చేసాం, కానీ ఆధార్ కార్డు కనిపించడం లేదు. ఇప్పుడు ఏం చేయాలి, మాకు కనీసం నెంబర్ కూడా గుర్తులేదు అని వెంట వెంటనే ఏం చేస్తారు, మీ సేవకు కానీ లేదంటే నెట్ సెంటర్ కానీ ఇలా వెళ్తారు. ఏం వెళ్ళవసరం లేదు ఫ్రెండ్స్, ఈజీగా ఇంట్లో ఉండే ఫ్రీగా వితిన్ 5 సెకండ్స్లో 5 మినిట్స్లో మీ ఆధార్ అనేది మీరైతే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఎలా అని చెప్పే ముందు ఇంకెవరైనా సరే సబ్స్క్రైబ్ చేయకపోయినా లైక్ చేయకపోయినా వెంటనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఎలా అంటే, నా ఆధార్ కార్డ్ సపోజ్ పోయింది, ఇప్పుడు నేనేం చేయాలి, వెంటనే ఎక్కడో నెట్ సెంటర్కో మీ సేవకు నేను వెంటనే అయితే వెళ్ళను. ఎందుకు, విత్ నా మొబైల్లో నేను ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోవడానికి ఫస్ట్ ఆప్షన్ అయితే ఇస్తాను. ఏంటంటే నేను కస్టమర్ కేర్తో ఫస్ట్ కాల్ చేస్తాను. కస్టమర్ కేర్ నెంబర్ ఏంటి, 1947 అనేది ఆధార్ కార్డు యొక్క కస్టమర్ కేర్ నెంబర్. ఈ 1947 కస్టమర్ కేర్కి నేను కాల్ చేసి ఏం చేస్తాను, సార్ నేను ఇలా ఆధార్ కార్డు అనేది మిస్ అయ్యింది, కనిపించడం లేదు, ఆధార్ కార్డు నెంబర్ కూడా మాకు గుర్తులేదని రకంగా చెప్తాను. నా ప్రాబ్లం చెప్పిన తర్వాత వాళ్ళు నేనేమేంటని అడుగుతారు. నా పేరేంటి, నీలాప్ శ్రావణి అని సపోజ్ చెప్తా. పేరు అడిగిన తర్వాత నేను ఎప్పుడైతే అప్లై చేశానో ఆధార్ కార్డుని మొత్తం నా డీటెయిల్స్ మొత్తం అనేది వాళ్ళకైతే కనిపిస్తుంది. వాళ్ళు ఏం చేస్తారంటే అప్పుడు వెంటనే మీకు ఎన్రోల్మెంట్ నెంబర్ అంటే మీరు ఎప్పుడైతే అప్లై చేస్తారో అప్లికేషన్ నెంబర్ ఇస్తారు. అదేవిధంగా మీరు ఏ డేట్ని అయితే అప్లై చేస్తారో డేట్ ఇస్తారు. అదేవిధంగా ఏ టైంలో మీరు అప్లై చేస్తారో ఆధార్ కార్డు ఆ టైం ఇస్తారు. ఇలా 3 ఇస్తారు. మీరైతే బుక్ మీద కానీ మొబైల్లో కానీ ఎక్కడో ఒక దగ్గర నోట్ చేసుకోండి. Enrolment number, date and time, ఈ మూడు నోట్ చేసుకున్న తర్వాత మీరు నెక్స్ట్ ఏం చేయాలి ప్రాసెస్ అంటే ఏం లేదు ఫ్రెండ్స్, మీరు గూగుల్లోకి వెళ్ళి ఈ ఆధార్ అప్డేట్ లేదా ఉదయ్ ఆధార్ అప్డేట్ అని కొట్టండి. గూగుల్లో సెర్చ్ చేస్తే మీకు రోల్ చేస్తే కింద కనిపిస్తుంది my Aadhaar update Uday అని కనిపిస్తుంది. దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మీరు అలా రోల్ చేస్తుంటే అలా మీద మీదకి వెళ్తుంటే ఏం లేదు, అక్కడ ఎన్రోల్మెంట్ ఐడి అప్డేట్ అని కనిపిస్తుంది. అక్కడ మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఏం చేయాలి అంటే అక్కడ మీకు కనిపిస్తుంది enrolment ID, date, time, captcha, ఇలా మొత్తం ప్రాసెస్ అయితే కనిపిస్తుంది. ఈ ప్రాసెస్లో మీకు ఆల్రెడీ మీరు నోట్ చేసి ఉంటారు, ఎన్రోల్మెంట్ ఐడి నెంబర్ అనేది నోట్ చేసి ఉంటారు. ఈ ఎన్రోల్మెంట్ ఐడి నెంబర్ అనేది అక్కడ మీరు ఎంటర్ చేయండి. అదేవిధంగా డేట్ ఎంటర్ చేయండి, అదేవిధంగా టైం ఎంటర్ చేయండి. వాళ్ళు చెప్పుంటారు కదా, ఈ మూడు ఎంటర్ చేయండి. చేసిన తర్వాత ఏం చేయాలంటే కింద క్యాప్చా ఉంటుంది, అక్కడ ఏ క్యాప్చా అనేది కనిపిస్తుందో ఆ క్యాప్చా అనేది కింద సేమ్ యథావిధిగా అక్కడ ఎంటర్ చేయండి. చేసిన తర్వాత అక్కడ సెండ్ అని కొట్టండి. సెండ్ అని కొట్టిన తర్వాత ఏం లేదు ఫ్రెండ్స్, ఓటీపీ అనేది మీరు ఏ రిజిస్ట్రేషన్ నెంబర్ మీ ఆధార్ కార్డ్ చేసేటప్పుడు ఇచ్చారో ఆ నెంబర్కి ఓటీపీ అనేది వస్తుంది. ఆ ఓటీపీని అనేది కింద మళ్ళీ ఎంటర్ చేయండి. అక్కడ కింద ప్రాసెస్లో ఎంటర్ చేసిన తర్వాత ఏం చేస్తారంటే కింద వెరిఫై అండ్ డౌన్లోడ్ అని వస్తుంది. వెరిఫై అండ్ డౌన్లోడ్ని క్లిక్ చేయండి. మీ ఆధార్ కార్డు అనేది మీ ఫైల్స్కి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. అప్పుడు మీరు ఆధార్ కార్డు మీ ఫైల్కి వచ్చి ఉంటుంది కదా డౌన్లోడ్ అనేది PDF అనేది, అక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఫైల్స్లోకి వెళ్ళి క్లిక్ చేసిన తర్వాత ఏం లేదు ఫ్రెండ్స్, పాస్వర్డ్ అడుగుతుంది వెంటనే. అది వెంటనే మీ ఆధార్ కార్డు కనిపించింది. పాస్వర్డ్ ఎంటర్ పాస్వర్డ్ అడుగుతుంది. అక్కడ ఏం భయపడద్దు ఫ్రెండ్స్, ఈజీగా పాస్వర్డ్ ఏం లేదు. సపోజ్ ఇప్పుడు నా పేరేంటి నీలప్ శ్రావణి, నా ఇయర్ ఏంటి డేట్ ఆఫ్ బర్త్ 2000, అక్కడ ఏంటి నీలప్ శ్రావణి 2000. ఇక్కడ పాస్వర్డ్ అనేది 8 లెటర్స్లో అక్కడ మనం ఎంటర్ చేయాలి. ఏం లేదు, ఇప్పుడు నీలాపు అని ఉంది కదా, NEEL first 4 digits, తర్వాత 2000 2000, ఈ మొత్తం అనేది క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే 8 అయిపోయాయి కదా, ఈ క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా మీ ఆధార్ అనేది మీకు ఫ్రీగా డౌన్లోడ్ ఈజీగా అయిపోతే విత్ ఇన్ 5 మినిట్స్లో. ఇలా ఆధార్ కార్డుని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టుగైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలనేది కామెంట్ చేయండి. నేనైతే వెంటనే ట్రై చేసి అప్లోడ్ చేస్తాను, షేర్ చేస్తాను. Thank you so much.